Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 28th మేకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో ఈరోజు నిఫ్టీ 25 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. సో హైయర్ లెవెల్లో మనం గతంలో అనుకున్న లెవెల్స్ ఇవన్నీ కూడా. సో నిన్న వీడియోలో మనం అనుకున్నాం 23,110 ఒక రెసిస్టెన్స్ పాయింట్ అని. ఈరోజు హై అది. ఈరోజు హై అది టెస్ట్ చేసినాక కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది. మోస్ట్లీ ఏం జరుగుతుంది అంటే ఇట్లాంటి రెసిస్టెన్స్ పాయింట్ దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ లాంటిది జరుగుతుంది. సో అదే కనిపించింది ఈరోజు. సో ఇప్పుడు మనకున్న లెవెల్స్లో పెద్దగా మార్పు లేదు. సేమ్ 23,110 రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. దీన్ని క్రాస్ చేసి సస్టైనబుల్గా ఉంటే మాత్రం 23,230 వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది. Down side weekly pivot level 22,796. So ఈ 22,796 are 22,800 level ఏదైతే ఉందో అది కొంత మనకి టెక్నికల్గా సపోర్ట్ ఉన్న లెవెల్. సో దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం 22,650, తర్వాత మన కీ లెవెల్ వచ్చి 22,515. సో 22,515 కన్నా పైన ఉంటే మాత్రం మనం బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. అయితే రెసిస్టెన్స్ పాయింట్స్ దగ్గర మాత్రం కొంత ప్రాఫిట్ బుకింగ్ అవకాశాలు ఉన్నాయి. మన దగ్గర లాంగ్స్ ఉంటే ఆ పాయింట్స్ దగ్గరికి వచ్చినప్పుడు కొంత ప్రాఫిట్ బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ ఈరోజు పాజిటివ్గా క్లోజ్ అయింది. కాకపోతే హయ్యర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది బాగా జరిగింది. ఎందుకంటే నిన్న మనం ఇది సప్లై ఏరియా అనుకున్నాం, 49,400 నుంచి 49,500 నుంచి 900. సో ఈ జోన్ ఏదైతే ఉందో ఇది కొంత టెక్నికల్గా రెసిస్టెన్స్ ఏరియా అనుకున్నాం. ఈరోజు హై నుంచి చూస్తే దాదాపుగా ఒక 500 పాయింట్స్ డౌన్ అయింది. సో ఈరోజు హై వచ్చి మనకి 49,688. సో 49,280, 400 పాయింట్స్ హై నుంచి డౌన్ అయింది. సో ఇప్పుడు మనకి ఈ గ్యాప్ ఏదైతే ఏర్పడిందో ఈ రోజు వచ్చిన గ్యాప్ మేబీ ఫిల్ చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి 1 or 2 డేస్లో. అయితే ఇప్పుడు మనకి ఇమీడియట్గా సపోర్ట్ లెవెల్స్ చూస్తే ఇమీడియట్ సపోర్ట్ 48,800. సో ఇప్పుడు 49,281 దగ్గర క్లోజ్ అయింది. 48,800 మాత్రం మనకి మంచి సపోర్ట్లా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఈ లెవెల్కి వస్తే మాత్రం ఇది ఒక ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. 48,800 లెవెల్కి వస్తే అది ఒక మనకి ఒక షార్ట్ టర్మ్ బయింగ్ ఆపర్చునిటీ లాగా ప్లాన్ చేసుకోవచ్చు. సో మన కీ లెవెల్ వచ్చి 48,270. ఒకవేళ 48,800ని బ్రేక్ చేస్తే 48,500 వరకు డౌన్ సైడ్కి రావచ్చు. ఇప్పుడు రెసిస్టెన్స్ లెవెల్స్ సేమ్ ఇంతకుముందు మనం అనుకున్న లెవెల్స్ రెసిస్టెన్స్ లాగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ఈరోజు హై స్ట్రాంగ్ రెసిస్టెన్స్ మనకి, సో ఆల్మోస్ట్ 49,600, దాని తర్వాత ప్రీవియస్ హై 49,900. సో ఈ 300 పాయింట్ జోన్ మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కొంచెం కాషియస్గా ఉండాలి బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేస్తే, ఎందుకంటే హైయర్ లెవెల్స్కి వచ్చింది, ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు.
నెక్స్ట్ కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో రాబోయే రోజులు కొంచెం వొలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు మార్కెట్లో. ఒకటి మనకి ఎలక్షన్ రిజల్ట్ వచ్చే టైం దగ్గరికి వస్తుంది. మోర్ ఓవర్ మనకి monthly F&O expiry. So ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని మనం కొంచెం కాషియస్ ట్రేడ్ తీసుకోవాలి. ఎక్కువ పొజిషన్స్ని క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు, లైట్ పొజిషన్స్తో ఉండాలి. మోర్ ఓవర్ విక్స్ బాగా పెరుగుతుంది. ఈరోజు కూడా దాదాపుగా 7% విక్స్ పెరిగింది, 23.19% దగ్గర విక్స్ ఉంది. సో విక్స్ పెరుగుతుంది అంటే మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి కెనరా బ్యాంక్. కామెంట్ రూపంలో మీరు అడిగిన స్టాక్ ఇది. దీనికి లెవెల్స్ అయితే ఒకటి ఇప్పుడు మంచి సపోర్ట్ లెవెల్ దగ్గరే ట్రేడ్ అవుతా ఉంది. సో స్టాక్ స్ప్లిట్ అయిన తర్వాత స్ప్లిట్ ప్రైస్కి తగ్గట్టుగా చార్ట్ అడ్జస్ట్ అయింది. సో ఇక్కడ మనకి పివోట్ లెవెల్ 116.50 పైసా ఉంది. ఈరోజు క్లోజింగ్ ఆల్మోస్ట్ దానికి దగ్గరే 117 దగ్గర క్లోజ్ అయింది. ఇంకొకటి ఇంపార్టెంట్గా చూస్తే మనకి 115 నుంచి 117 మధ్యలోనే క్లస్టర్ ఆఫ్ మూవింగ్ యావరేజెస్ ఉన్నాయి. మనకి 10 డే ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ ఉంది, 20 డే ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ ఉంది, తర్వాత 50 డే సింపుల్ మూవింగ్ యావరేజ్. ఇవన్నీ కూడా ఇదే లెవెల్లో ఉన్నాయి. అవన్నీ కూడా కొంత టెక్నికల్గా సపోర్ట్ ఇస్తున్నాయి. సో దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చిన్న స్టాప్ లాస్ పెట్టుకోవాలి. మేబీ ఒక 2 to 3 rupees కన్నా ఎక్కువ స్టాప్ లాస్ అవసరం లేదు. ఈరోజు లో కన్నా, ఈరోజు లో వచ్చి 115.70 పైసా, మేబీ అక్కడి నుంచి ఒక 3-4 రూపీస్ స్టాప్ లాస్ పెట్టుకుంటే ఇక్కడ ఒక హర్డిల్ మనకి 121 దగ్గర ఉంది మంత్లీ పివోట్ లెవెల్. వన్స్ ఇది బ్రేక్ అయితే మాత్రం 125 నుంచి 130 లెవెల్ వెళ్ళటానికి అవకాశం ఉన్న స్టాక్ ఇది. ఇది కెనరా బ్యాంక్. సో లెవెల్స్ చూసుకోండి, లెవెల్స్ బట్టి మనం ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే వీక్నెస్ కానీ మన స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే మాత్రం ఈ ప్రీవియస్లో కన్నా బ్రేక్ అయితే అది మనకి కొంచెం వీక్నెస్ రావచ్చు. ఈ బిగ్ క్యాండిల్ ఉంది కదా, దీనికన్నా లో అంటే 111, సో మేబీ 110. 110 కన్నా కిందకు వెళ్తే మాత్రం కొంత వీక్నెస్ ఉండొచ్చు స్టాక్లో. అదర్వైజ్ డిప్ బై అండ్ dip మోడ్లోనే ఉండొచ్చు కెనరా బ్యాంక్లో. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం, వచ్చి RVNL, rail Vikas Nigam. So ఈరోజు చూడండి హైయర్ లెవెల్లో బాగా సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది ఈ స్టాక్లో. ఎందుకంటే బాగా స్ట్రెచ్ అయిన స్టాక్ ఇది. ఒక బ్రేక్అవుట్ తర్వాత కూడా స్ట్రెచ్ అయింది. ఇప్పుడు కొంత ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి ఈ స్టాక్లో. సో మనకి ఒక లోయర్ లెవెల్లో ఎంట్రీ తీసుకోవాలంటే మాత్రం ఒకటి 350 ఆర్ 351 దగ్గర ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. అదర్వైజ్ ఇంకొంచెం వెయిట్ చేయాలి. ఇది ఫర్దర్గా కూడా కొంత డ్రాప్ అయితే మనకు ఒక ఆపర్చునిటీ రావచ్చు. ఒక్కసారి రీట్రేస్మెంట్ లెవెల్స్ చూస్తే మనకి ఈ హై లెవెల్ నుంచి కొంత ఫాల్ అవుతుంది. ఇది మొత్తం ర్యాలీగా వెళ్ళింది. ర్యాలీ వెళ్ళిన తర్వాత కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. మేబీ 342 and 350 levels ఇవి మనకి కొంచెం టెక్నికల్గా సపోర్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ని కొంచెం మానిటర్ చేయాలి. ఇప్పుడు ఇమీడియట్గా మాత్రం ఎంట్రీ కావద్దు. ఆల్రెడీ మన దగ్గర స్టాక్ ఉంటే కొంత ప్రాఫిట్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు హైయర్ లెవెల్లో. లోయర్ లెవెల్లో మళ్ళీ రీ ఎంట్రీ కోసం మనకి బెస్ట్ ఆపర్చునిటీ అనుకోవచ్చు అరౌండ్ 340 నుంచి 350 మధ్యలో. ఓన్లీ ఇక్కడ మనకి ఒక బుల్లిష్ ఫార్మేషన్ వస్తేనే దీంట్లో ఎంట్రీ కావాలి, లేకపోతే లేదు. వన్స్ 340ని కూడా బ్రేక్ చేస్తే మాత్రం 312 are 315 లెవెల్కి కూడా డౌన్ సైడ్కి రావడానికి అవకాశం ఉంది. స్టాక్ని మానిటర్ చేయండి, ఎందుకంటే చాలా మంది దగ్గర ఉండే ఉంటుంది స్టాకు రైల్ వికాస్ నిగమ్. ఎందుకంటే ఇది చిన్న టికెట్ ఉన్న స్టాకు, చాలా తొందర టైంలో బాగా హై పెరిగిన స్టాక్ అండ్ రైల్వే స్టాక్స్లో స్ట్రాంగ్ మొమెంటం చూస్తూనే ఉన్నాం. సో కాకపోతే ఏ స్టాక్ అయినా సరే హైయర్ లెవెల్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ లాంటివి జరుగుతాయి. అలాంటప్పుడు మనం ప్రాఫిట్ తీసుకొని మళ్ళీ రీ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు RVNLలో. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి టిటాగర్, ఇది కూడా రైల్వే స్టాకే. సో ఇక్కడ మనకి కొంత బ్రేక్అవుట్ ఇచ్చింది. సో ఇప్పుడు కొంత కన్సాలిడేట్ అవుతుంది స్టాక్ని. ఇప్పుడు ఇమీడియట్ ఎంట్రీ పాయింట్ లేదనుకోవచ్చు మనం. సో ఇక్కడ ఒక కన్సాలిడేషన్ జోన్ ఇది 1214 నుంచి 1307 ఈ జోన్. ఈ స్టాక్ని కొంచెం మానిటర్ చేసి బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. వన్స్ 1307ని బ్రేక్ చేస్తే మాత్రం 1350 నుంచి 1380 లెవెల్స్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది ఈ ఎక్స్టెన్షన్స్ చూసినప్పుడు. సో ఇప్పుడు దీంట్లో ఒకటి వీక్నెస్ రావచ్చు 1215 కన్నా కిందకు వెళ్తే. సో స్టాక్ ఉంటే మాత్రం 1215 కన్నా కిందకి వెళ్తే కొంత ప్రాఫిట్ బుక్ చేసేసుకొని మళ్ళీ లోయర్ లెవెల్లో అరౌండ్ 1000 are 950, 990 ఆ లెవెల్స్కి వస్తే మాత్రం మళ్ళీ రీఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. సో స్టాక్ ఆల్రెడీ ర్యాలీగా వెళ్ళింది, కన్సాలిడేట్ అవుతుంది. బోత్ వేస్ మనం ట్రేడ్ చేసుకోవచ్చు, బ్రేక్అవుట్ ట్రేడ్ చేయొచ్చు, లేదా ఒక డౌన్ సైడ్కి వస్తే ఉన్న స్టాక్ని ప్రాఫిట్ కింద బుక్ చేసుకొని మళ్ళీ లోయర్ లెవెల్లో రీ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది టిటాగర్. సో రేపు వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.